Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to learn more. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే ఒక స్పెషల్ బ్లాగ్ అనమాట. మన లేడీస్ అందరికీ కూడా బాగా ఇంట్రెస్ట్గా అనిపించింది. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. ముందుగా అయితే ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైనా సరే పాత వాళ్ళైనా సరే ఒక్క లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందో, లేకపోతే ఏదైనా సజెషన్ ఉంటే సజెషన్ చేయండి. మంచి వర్త్ అంటే యూస్ఫుల్ కంటెంట్ మాత్రమే పెడుతున్నాను, ఇంకా ఎక్స్ట్రా ఏమీ పెట్టట్లేదు. మీకు కనుక ఎక్కడైనా ఏదైనా పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కటైనా నచ్చుంటే కనుక కొంచెం లైక్ చేసి షేర్ చేసి అలాగే ఒక కామెంట్ అనేది చేయండి. దయచేసి కామెంట్ మాత్రము లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఈరోజు అయితే స్పెషల్ వ్లాగ్ అని ఎందుకన్నా అంటే ఈరోజు నర్సరీకి వెళ్ళాను అనమాట. అందుకే లేడీస్ అందరికీ ఇష్టం అని చెప్పాను, ఎందుకంటే మన వాళ్ళకి ఎన్ని చెట్లు ఉన్నా సరే నర్సరీ అనగానే కళ్ళు జిగేలు జిగేలు అంటాయి కదా. కొంత చాలామంది ఏంటంటే చీరలో నగలు ఎంత పిచ్చో అలాగే చెట్లు కూడా అంతే పిచ్చి. ఆ కేటగిరీలో నేను ఒకదాన్ని అనమాట. సో ఈరోజు అయితే మా అత్తగారితో కలిసి మా ఇంటి దగ్గరలో ఉన్న నర్సరీకి వెళ్ళాను అనమాట. అంటే దగ్గర అంటే దగ్గర కాదు, కొంచెం దూరమే. సో నర్సరీలో ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు కనుక మీరు నర్సరీ వెళ్ళాలనుకుంటే ఎలాంటివి తీసుకుంటే బాగుంటాయి అని క్లుప్తంగా ఒక వీడియో తీశాను. అది కూడా చాలా లెంత్ వీడియో వచ్చిందండి. నేనైతే చాలా వరకు మధ్యలో కట్ చేస్తాను అనమాట. అయితే నర్సరీలో అయితే మనము కొన్ని ఇదైతే పెద్ద నర్సరీ అనమాట. సో ఇక్కడైతే స్టార్టింగ్ చెట్లు వచ్చి థర్టీ రూపీస్ నుంచి ఉన్నాయి. అంటే మనకి కుండీ లేకుండా అయితే థర్టీ, అదే ఒకవేళ కింద పాటు పెద్దది కుండీ కావాలి అంటే కనుక సెవెంటీ, ఎయిటీ, అలాగే హండ్రెడ్ అలా కూడా ఉన్నాయన్నమాట. చామంతి చెట్లు అయితే పది ముప్పై నుంచి నలభై స్టార్టింగ్లో ఉన్నాయి కలర్స్ని బట్టి. అండ్ హైబ్రిడ్ చెట్లు అయితే భలే అందంగా ఉన్నాయండి, చూసే కొద్దీ చూడాలనిపించింది. కలర్స్ అయితే ఎంత బాగున్నాయంటే మీకు ఫోన్లో అలా కనిపిస్తున్నాయి కానీ రియాలిటీలో బయట అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇందులో మనకి గులాబీ చెట్లు కూడా నాటు గులాబీలు అయితే కొంచెం రేటు తక్కువ ఉన్నాయి, హైబ్రిడ్ అయితే హండ్రెడ్ వరకు ఉన్నాయి. అంటే మ్యాక్సిమం మీరు వెళ్ళారంటే ఒక ఐదు వందలు పట్టుకొని వెళ్ళాలి, ఒక రెండు మూడు చెట్లు తీసుకున్నా, అంటే అంత తక్కువ బడ్జెట్లో తీసుకున్నా సరే. కానీ బాగున్నాయి చెట్లు అయితే. అండ్ ఇది వచ్చి చామంతి చెట్లు అనమాట. నేనైతే చామంతి చెట్లు తీసుకుంటున్నాను, అవే సెలెక్ట్ చేసి పెడుతున్నాను. అండ్ ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్ చాలామంది ఆక్సిజన్ ప్లాంట్స్ పెట్టుకుంటాం కదా, ఇండోర్ ప్లాంట్స్, అవైతే స్టార్టింగ్ టూ హండ్రెడ్ నుంచి ఉన్నాయన్నమాట. సో అక్కడ ఏం లేదు, డిస్కషన్ జరుగుతుంది. మా అత్తగారు ఏ చెట్టు తీసుకుందాము ఏంటి అనేసి సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఏ కలర్ అయితే బాగుంటుందని. అంటే ఇంటి దగ్గర కొంచెము గ్రీనరీగా ఉంటే బాగుండేది కదా, అందుకని ఒక రెండు మూడు చెట్లు తీసుకుందామని చూస్తున్నారు. అందుకని అవన్నీ సెలెక్ట్ చేస్తున్నారు అనమాట, ఏ చెట్టు బాగుండిద్ది అని. కాకపోతే ఎక్కువ ప్రైజు అనిపించింది ఏంటంటే కుండీలు అనమాట. కొన్ని సిరామిక్ కుండీలు ఉన్నాయి, తర్వాత సిమెంట్ కుండీలు కూడా ఉన్నాయి. అవి రేట్ అనేది ఎక్కువ చెప్పారు, అంటే అక్కడ ఉన్న సైజుని బట్టి హండ్రెడ్ టూ హండ్రెడ్ చెప్పారు. మనకి బయట మార్కెట్లో కుండీలు అయితే నార్మల్గా దొరికేవి, హోల్సేల్ మార్కెట్లో దొరికేవి ఎంత ఉంటాయో దాని మీద ఒక ప్లాస్టిక్ కుండీలు అయితే ఒక టెన్ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంది ప్రైస్లో. కానీ బాగున్నాయి, అంటే డిజైన్ వేర్ బాగున్నాయి అనమాట, డిజైన్గా బాగున్నాయి చూడటానికి. అండ్ ఇటు సైడ్ వచ్చి మొరం చెట్లు కూడా ఉన్నాయండి. మీరు ఎప్పుడైనా నర్సరీకి వెళ్ళినప్పుడు చాలామంది మొరం అంటే ఇష్టము. అయితే నేను అక్కడ అడిగాను అనమాట, నర్సరీలో రెడ్ కలర్ది మందారం చెట్టు కావాలంటే టక్కని తీసి ఇచ్చేసారు. అక్కడ వేరే కలర్స్, అక్కడ ఫ్లవర్స్ ఏం లేవు దానికి, అయినా తీసి ఇచ్చారు. ఎలా తీసారు అంటే వాళ్ళు చెప్పారు దానికి ఉండే ఆకును బట్టి అది ఏ కలరో వాళ్ళు అంచనా వేస్తారంట. సో చెట్టు ఆకును బట్టి కూడా వాళ్ళ కలర్ అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉండిద్ది కదా ఏ చెట్టు వేస్తారు. సో నేనైతే నేను ఇంట్లో చెట్లు పెంచుతాను కాబట్టి నాకు కొంచెం అవగాహన ఉంది. అంటే ముందుగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి అయితే మనం వాళ్ళు చెప్పిన ప్రాసెస్సే ఫాలో అవుతాం కదా, అలాగే నేను కూడా అలాగే ఫాలో అయ్యాను అనమాట. సో వాళ్ళు చెప్పిన ప్రాసెస్లోనే ఫాలో అయ్యి ఇంట్లో ఒక చెట్టు అయినా రెండు చెట్లు అయినా సరే పెంచుకుంటే కొంచెం మనకేంటంటే గ్రీనరీగా ఉన్నప్పుడు కొంచెం రిఫ్రెష్మెంట్గా ఉండిద్ది. అందులో ఇంట్లో ఏదో ఒక చెట్టు పెంచుకోవడం మంచిది అనమాట. ఇక్కడ వచ్చి మనీ ప్లాంట్ చూస్తున్నాము, పక్కనే తమలపాకుల చెట్టు కూడా ఉంది. అయితే చాలామంది అంటారు మనీ ప్లాంట్ చెట్టుని కొంటే బతకదు, దొంగతనం చేయాలి అంటే చెప్పాక పెట్టకుండా తీసుకురావాలంటారు. మా ఇంటి దగ్గర ఆప్షన్ లేదు, అందుకని కొనాల్సి వస్తుంది. మనీ ప్లాంట్ కూడా ఏం తక్కువ లేదండి, అంటే దాన్ని బట్టి ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ అలా ఉన్నాయి అనమాట. సో ఇవి వచ్చి అన్ని కుండీలు కుండీలు కూడా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే బాగున్నాయి కలెక్షన్ అయితే ఇక్కడ బాగున్నాయి అందుకని. అండ్ ఇక్కడ సెరామిక్ కుండీలు వచ్చి తర్వాత బ్యాంబూ చెట్టు ఉంది కదా, ఇండోర్ ప్లాంట్, మనం బ్యాంబూ చెట్టు వేస్తాం కదా, అదైతే ఏకంగా ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి. అదంతా ఉండిద్దో లేదో నాకైతే తెలియదు. ఇవన్నీ ఏంటంటే సిరామిక్ అంటారు కదా, ఆ టైప్లో ఉన్నాయి. అండ్ ప్లాస్టిక్ కుండీలు కూడా ఉన్నాయి. ఎక్కువ వీటిలో ఏం పెంచుతారంటే అంటే ఇండోర్ ప్లాంట్స్లో పెంచుతారంట. ఇండోర్ అంటే లోపల కొంచెము గ్రీనరీగా కలర్ఫుల్గా ఉంటుంది కదా, ఇవి వచ్చి ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సే. Indoor plants starting two hundred నుంచి ఉన్నాయి. అంటే దానికి అంటే కొన్ని ప్రైస్ ఎక్కువ అంట, కొన్ని తక్కువ ఉన్నాయంట. స్టార్టింగ్ అయితే టూ హండ్రెడ్ అనమాట. ఇవన్నీ స్టార్టింగ్ నుంచి అనమాట ప్రైజెస్ ఉండేవి టూ హండ్రెడ్ అలాగా. సో ఇండోర్ ప్లాంట్స్ తీసుకోవాలి ఎలాగైనా. ఇండోర్ ప్లాంట్స్ నార్మల్ ప్లాంట్స్తో కంపేర్ చేస్తే రేట్ ఎక్కువే అనమాట. మనకి నర్సరీలో ఏ నర్సరీలోనైనా అంతే రేట్ ఎక్కువే ఇండోర్ ప్లాంట్స్ అనేవి. సో వీడియో అయితే మీకు లెంతీగా ఉన్నట్టుంది, కానీ చెట్లు బాగున్నాయి కదా. నేను చాలా వరకు ట్రిమ్ చేసి అసలు ఎడిటింగ్లో చాలా వరకు తీసేసానండి. కాకపోతే గ్రీనరీగా ఉంది కదా, బాగుంది కదా అనేసి నేను తీసాను. అండ్ ఇందులో కూడా కొన్ని వెరైటీ ప్లాంట్స్ ఉన్నాయండి, పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. అంటే మనకి ఫ్రూట్స్ కానీ కొంతమంది ఇంట్లోనే పైన టెర్రస్ గార్డెన్ లాగా పెంచుతారు కదా, అవి కూడా ఉన్నాయి. ఇవి కూడా అంటే చిన్నవి ఉంటాయి కదా, దాని పేరు మర్చిపోయాను నేను. ఆ చిన్న చిన్న ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. సో ఆమె చెప్తుంది ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి, ఇవి స్టార్టింగ్ టూ హండ్రెడ్ అవన్నీ చెప్తున్నారు అక్కడ నర్సరీలో ఉండేవాళ్ళు. వాళ్ళు అప్పుడే ఇంకా కొత్త ప్లాంట్స్ ఏయో వచ్చాయి, వాళ్ళ పనులో బిజీగా ఉన్నారనమాట. సో మేమైతే ఒక ఐదు మొక్కలు ఎన్నో తీసుకున్నాము. అంటే స్టార్టింగ్ ఇప్పుడే కదా మా అత్తయ్య గారు పెడుతున్నారు, అంటే ఇదివరకు పెట్టేవాళ్ళు, ఇప్పుడు తీస్తారు మధ్యలో. మళ్ళీ ఏదో పెడదాము కొంచెం ఇల్లు కొంచెం బోసిగా ఉంది కదా అనేసి మళ్ళీ ఒక నాలుగైదు మొక్కలు తీసుకొని రెండు కుండీలు తీసుకున్నారనమాట. కుండీలు కూడా ఎక్కడ ఇంకో విషయం ఏంటంటే నర్సరీలో బార్గెనింగ్ అస్సలు లేదు. ఏదో మనం తగ్గించండి అంటే ఒక టెన్ రూపీస్ తగ్గిస్తారు తప్పించి మనం బార్గెనింగ్ చేయడానికి అస్సలు లేదనమాట. ఈ కుండీస్ కూడా ఒకటి ఒక్కొక్క ప్రైజు. ఇంకా మేము దాంతోపాటు వీళ్ళ దగ్గరే చెట్లు ముందు ఉండేది కదా, అది కూడా తీసుకున్నాము, అదొక ఫిఫ్టీ రూపీస్ పడింది. అలాగే ఇక్కడ ఏంటంటే మట్టి దొరికిద్ది కదా, ఆ మట్టి కూడా చాలా బాగుండిద్ది. ఎందుకంటే నేను ఎప్పుడు నర్సరీకి వెళ్ళినా మట్టి అక్కడే తీసుకొస్తాను, బయట మట్టి కాకుండా. సో దాన్ని బట్టి నాకు తెలుసు అనమాట, అది ఎన్ని సంవత్సరాలు అయినా సరే మనకు బాగానే ఉండిద్ది. అన్ ఎందుకంటే అందులోనే కంపోస్టు అన్నీ కలిపి మిక్స్డ్గా ఉంటాయి కదా, సో దానివల్ల ఏంటంటే మనకు బాగుంటాయి అన్నమాట. సో ఇవి నర్సరీ అప్డేట్స్ ఏంటంటే ఇవి తీసుకున్నాము. ఇవి తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక మేము ఏమేమి తీసుకున్నాము అవన్నీ మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ పాట్స్ ఉన్నాయన్నమాట, అందుకని మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఈ పాట్స్ అనేవి మనం ఆన్లైన్లో బెస్ట్ అండి, లేదా మార్కెట్లో మనం వెళ్ళి హోల్సేల్ మార్కెట్స్ ఉంటాయి కదా అక్కడ బెస్ట్ నర్సరీ కన్నా. ఎందుకంటే నర్సరీలో కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడనే కాదు ఏ నర్సరీలో అయినా సరే కొంచెము ఈ పాట్స్ అనేవి రేట్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. వాళ్ళు వేస్తారు కదా పైన ఒక టెన్ ట్వంటీ ఎక్స్ట్రానే వేస్తారు. రెగ్యులర్గా నర్సరీ వెళ్ళే వాళ్ళకి అర్థమైంది. సో నేను అడిగాను ఆ కలర్ పాట్స్ ఎంతని, అవి టూ హండ్రెడ్ ఎంతో చెప్పారు. సో నాకు అంటే ఎక్కువ రేట్ అనిపించింది. మనం ఆన్లైన్లో తీసుకోవడమే బెస్ట్, ఎందుకంటే మనకి తక్కువకి వస్తాయి, అలాగే మనము మనకు నచ్చినవి తీసుకోవచ్చు కదా, అందుకే నేను అక్కడే తీసుకోవడం బెస్ట్ అనమాట. సో ఇవి ఏంటంటే నార్మల్ రెగ్యులర్ ప్లాస్టిక్ కుండీలు ఉంటాయి కదా రెడ్ కలర్వి, అవి మేము అందులో రెండే తీసుకున్నాము. తర్వాత అక్కడ అక్కడ డిస్కషన్ ఏం లేదు అంత లాగ్ అవ్వడానికి. అక్కడ ఏంటంటే చెట్లకు వాడే మందు గురించి అడుగుతున్నారు మా అత్తయ్య గారు, ఏం వాడాలి, ఏం వేస్తే బాగుంటుంది, ఎలాగా ఏంటి అని అడుగుతున్నారనమాట. ఎందుకంటే నేను ఒక సైడ్ హ్యాండ్తో తీస్తున్నాను, ఒక సైడ్ మాట్లాడుతున్నాను, అందుకని కొంచెము ఫోన్ అనేది ఇలాగా అప్ అండ్ డౌన్ అవుతుంది. సో మొత్తం అయిపోయింది, తీసేసుకొని మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఇవండి మేము తెచ్చుకున్న ప్లాంట్స్. చామంతి చెట్లు రెండు రకాలు తెచ్చుకున్నాము, రెండు అంటే మూడు, ఒకటేమో పైన నా కోసము, ఇంకా మిగతా ప్లాంట్స్ అన్ని మా అత్తగారి ఇంట్లో పెట్టడానికి అనమాట. ఇది వచ్చి మందారం చెట్టు, ఇదేమో చామంతి చెట్లేమో రెండు రెండు రకాలు తీసుకొని ఇలాగ అక్కడే వేసేసాము. వెంటనే తీసుకొచ్చిన వెంటనే వేసేసి ఇదిగో ఇలా పెట్టేసామన్నమాట. ఎదురు ఎదురు ఇలా పెట్టేసి సెట్ చేసాను, నేనే సెట్ చేశాను. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.